నన్ను ఎవరో గమనిస్తున్నట్లుగా కనపడుతుంది. ఇప్పుడు నేను ఎలా తిరుగుతున్నానో అలానే తిరుగుతున్నారు. కొందరైతే వచ్చి కొన్ని క్వశ్చన్లు అడిగి వెళ్తున్నారు. లేని మెటీరియల్ అంటే అక్కడ ఆ చెప్పిన మెటీరియల్ లేవు, కానీ అయినా అడుగుతున్నారు అని చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ అయితే ఆటో ఆగింది, ఎక్కడికో వెళ్తుందని చెప్పుకోవచ్చు. చూడండి ఆటో ఎలా వెళ్తుందో. లేని సామాన్ కూడా అడుగుతున్నారు. ట్రాన్స్ఫార్మర్కి సంబంధించిన షాప్ కాదు ఇది, అయినా ట్రాన్స్ఫార్మర్ షాప్ ఎక్కడ అని అడుగుతున్నారు. ట్రాన్స్ఫార్మర్ సామాను ఎక్కడ దొరుకుతుందని నేను చెప్పాను. ట్రాన్స్ఫార్మర్ సామాన్ అనేది ఇక్కడ దొరకదు అని. ఇక్కడ చూడండి ఎలా ఇక్కడ కారు కూడా ఆపారు. ఎవరో మిత్ర అంట, అంటే ఒక స్నేహితుడు అని గుర్తొచ్చేటట్టుగా ఇక్కడ ఒక కార్ అనేది ఉంది. ఇక్కడ చాలా వరకు ఇలా తిరుగుతున్నారని చెప్పుకోవచ్చు. నిన్నటి నుంచి చూస్తున్నాను ఇలా ఇలా తిరుగుతున్నారు. ఇగో చూడండి ఎలా తిరుగుతున్నారు ఇక్కడ. చూడండి రోడ్డు అక్కడ ఎలా వెహికల్స్ వెళ్తున్నాయో. నేనైతే ఇప్పుడు బయటికి వెళ్ళబోతున్నాను. చాలా మంచిగా అటు ఇటు వెళ్ళి వస్తాను. ఇక్కడ బందీ అయ్యానని చెప్పుకోవచ్చు. ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక దాదాపుగా ఎన్నో ఇయర్స్ జైల్లో ఉన్నాడు, అలానే నన్ను కూడా జైల్లో పెట్టారు, హాస్పిటల్ దొరకపోయారు, మొత్తానికి అయితే చుక్కలు చూపించారు. ఓకే, బతకలేక సావలేక, ఓకే సంపలేక బతకలేక అనే తట్టుగా మొత్తానికైతే బతుకుతున్నాను. ఇక్కడ వీడియో తీసే మనిషి కూడా వీడియో ఇలా తీయాలి మొత్తం, కానీ కట్ చేసి సమంగా తీయక, ఆపి తీసి అసలు తీయక ఇలా చేస్తుండ్రి. నాకు అర్థం కాకుండా. కానీ ఇప్పుడు మొత్తం వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళే బాగుండాలనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. వేరేవాడు సచ్చినా నాకేంటి అనేలాగా. ఇక్కడ దేవుడు ఉన్నాడా లేడా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు. దేవుడు ఉంటే ఇవన్నీ ఎందుకు ఈ బాధలు, ఒకరి మీద ఒకరు అన్యాయం అధర్మం ఇలా జరుగుతూనే ఉంది. కాలాలు దాటుతున్నాయి. సత్యవాడు సంపనికనే వాడు కుక్క సావు. ఇగో ఎవరు బతుకు అనేది వాళ్ళ చేతిలోనే ఉంది, వాళ్ళే బతకాలి, వేరే వాళ్ళు బతకడానికి లేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే నేను బయటికి వెళ్ళబోతున్నాను. బయటికి వెళ్ళి అలా తిరిగి వస్తాను. అయితే బయటికి వెళ్ళబోతున్నానని చెప్పుకోవచ్చు. చాలా దూరంగా వెళ్ళి వస్తానని చెప్పుకోవచ్చు. చాలా వరకు బైక్ రాక బయటికి వెళ్ళక చిన్నగా ఉన్నప్పుడు ఇబ్బంది పడేవాడిని.
సైకిల్ తొక్కడానికి కూడా ఒక్కొక్కసారి సైకిల్ అనేది 6th తర్వాత లేకుండా చేశాడని చెప్పుకోవచ్చు మా ఫాదర్. ఆ సైకిల్ లేకపోవడం వల్ల ఇంకా బయటికి కూడా పోకుండి పంచర్లు అవుతుండే, హెల్త్ అనేది సమంగా లేదు. మొత్తానికైతే అందరూ నవ్వారు, ఇప్పుడు కూడా నవ్వుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ దూరంగా ఎవరు నవ్వినా ఎవరు ఏడ్చినా ఓకే. నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను బైక్. అమాలికాడ ఒక అతని కూర్చోవడం జరిగింది. సడన్గా ఒక పిల్లగాడని చెప్పుకోవచ్చు, ఆ దూరం నుంచి అక్కడ వెళ్తున్నాడు. ఎందుకు కూర్చున్నాడో తెలియదు. ఇక్కడ అమాలి వాళ్ళ దాంట్లో కూర్చొని ఏదో మాట్లాడుతున్నాడని చెప్పుకోవచ్చు. చూడండి, తను ఎవరో హారన్ కొడుతున్నాడు పిల్లగాడు. ఇక్కడ చూడండి, Gadwal టౌన్, జోగులాంబ జిల్లా, తెలంగాణ రాష్ట్రం, అమాలికి సంబంధించిన, ఓకే, అమాలికి సంబంధించినది. చూడండి, ఇక్కడ అమాలి వర్కర్స్ అందరూ కూర్చుంటారని చెప్పుకోవచ్చు. చూడండి, అక్కడ ఎవరో వ్యక్తి, ఆ పిల్లగాడు కూడా ఆ పిల్లగాని వెనకిలా ఉరుకుతున్నాడని చెప్పుకోవచ్చు. చుట్టూ ఎలా ఉందో చూడండి, నిశ్శబ్దంగా చాలా మంచిగా. ఓ లైటింగ్ కూడా వేశారు. ఇగో ఈ మళ్ళీ ఎవరో ఇక్కడ అమాలి అనుకుంటా మనిషి హారన్ కొట్టాడు. గో మూతికి మాస్క్ లాగా కట్టుకొని వెళ్తున్నాడు. చూడండి, మొత్తం లైటింగ్ వేసి పెట్టారు ఇక్కడ Gadwal మొత్తం. ఇక్కడ చూడొచ్చు, గ్రౌండ్ ఉంది. గ్రౌండ్లో ఏం జరుగుతుందో చూసి వద్దాం. ఇక్కడ ఆటో వెళ్తుందని చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఆటో అనేది ఎలా వెళ్తుందో. ఇక్కడ ఆవు ఉంది, లోపలికి వెళ్ళి వద్దాం. ఇక్కడ రాయి, ఓకే, ఎవరో ఇటుక పిల్ల అడ్డం పెట్టడం జరిగింది. ఇలా అడ్డం ఉంటే అమ్మవారిని, శివుడు, వెంకటేశ్వర స్వామి, గణపతి స్వామిని ఎలా పెట్టారు ఇక్కడ చాలా మంచిగా వాళ్ళకు గుర్తొచ్చేటట్టుగా, దేవుణ్ణి ఎప్పుడు గుర్తు చేసుకునేటట్టుగా. చూడండి, వాళ్ళ ఆఫీస్ కూడా ఎంత చిన్నగా ఉందో, చాలా చిన్నగా ఉందని చెప్పుకోవచ్చు. గ్రౌండ్కి వెళ్ళాను. గ్రౌండ్లో వచ్చేసి కొద్దిగా టెంపుల్ సైడు పాటలు పెట్టడం జరిగింది. ఇంకా తీయలేదు వీడియో అటు సైడు. కొన్ని రూల్స్ అంటూ ఉంటాయి యూట్యూబ్కి. ఇక్కడ చూడండి, ఆటో మనిషి ఈదన్న ఎలా ఆటోని శుభ్రం చేస్తున్నాడో. పక్కనే మళ్ళా వచ్చి మున్సిపాలిటీ ఆటో ఆగుతుంది. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను బయటికి, అలా చూసి వస్తాను Gadwal ఎలా ఉందో. వీలైతే వీడియో కూడా తీసి వస్తాను. గో ఈ అన్న 3 గంటలకి 2 గంటలకి లేస్తాడు. సైలెంట్గా ఉంటాడు కానీ అన్ని గమనిస్తాడు. సైలెంట్ కిల్లర్ అని చెప్పుకోవచ్చు అన్న.